Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా స్త్రీలు స్తనాలు చాలా చిన్నగా ఉన్నాయని లేదా పిల్లలకు పాలు సరిపోవడం లేదు అని చాలా మంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది శరీర ఆకృతిని అందంగా ఉంచుకోవడం కోసం స్తన సౌందర్యం కంపల్సరీ అవసరమని చాలా మంది కూడా పెంచుకోవడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా కొంతమంది పురుషులకు కూడా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. అంటే స్త్రీల యొక్క స్తనాలు లేదంటే భార్య యొక్క స్తనాలు ఎత్తుగా ఉండాలి, దానివల్ల మంచి ఫీలింగ్స్ కలుగుతాయి అనే ఉద్దేశము కూడా చాలా మందిలో ఉంటుంది. ఇట్లా నాకు చాలా మంది కూడా కాల్ చేస్తూ ఉంటారు. అటు పురుషులు కానివ్వండి, స్త్రీలు కూడా పెంచుకోవడం కోసము ఏదైనా అంటే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఏదైనా మంచి మెడిసిన్ కావాలని చాలా మంది కూడా కాల్ చేస్తూ ఉంటారు. సో వారందరి కోసం ఈ రోజు నేను ఈ వీడియో తీయడం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ స్తన సౌందర్యం అనేది చెప్పాలంటే చాలా వరకు స్త్రీలకు అవసరమే. ఇది శారీరక ఆకృతిని, శరీరాన్ని అందంగా చూపించడానికి 100% దీని పాత్ర అనేది ఉంటుంది. ముఖ్యంగా పురుషులను ఆకర్షించడంలో దీని పాత్ర అనేది 100% ఉంటుంది. సో కాబట్టి ఈ స్తన సౌందర్యం లేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది వయసు పెరిగినా సరే స్తనాలు అనేవి సరిగ్గా పెరగక చాలా మంది కూడా ఇబ్బంది పడడం, తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత పాలు ఫీడింగ్ కి పాలు సరిపోక ఇబ్బంది పడడం అనేది కూడా జరుగుతుంటుంది. సో అలాంటి సందర్భాల్లో దీన్ని పెంచుకోవడం కోసం నేను ఇప్పుడు ఒక అద్భుతమైన చిట్కా చెప్తాను. ఈ చిట్కాను మీరు క్రమం తప్పకుండా కనుక 3 నెలల పాటు వాడినట్లయితే తప్పకుండా మంచి ఫలితాన్ని మీరు పొందడం అనేది జరుగుతుంది. సో దీనికి కావాల్సింది ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది నేను చెప్తాను, చాలా జాగ్రత్తగా రాసుకో, ఓకేనా? కొన్ని ఐటమ్స్ దొరకడం కొంచెం ఇబ్బంది ఉంటుంది, బట్ ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. ఒక 3 రకాల నూనెలు కావాల్సి ఉంటుంది. దీనికి 3 రకాల నూనెలు కావాలి. అవి ఫ్యాట్ను కలిగించేటటువంటి నూనెలు, ఓకేనా? అంటే శరీరానికి ఫ్యాట్ని అందించేటువంటి నూనెలు కావాల్సి ఉంటుంది. ఒకటి నువ్వుల నూనె కావాలి, ఓకేనా? ఈ నువ్వుల నూనెతో పాటుగా మీరు మామూలుగా మీకు మార్కెట్లో ఒకవేళ దొరుకుతేనేమో ఓకే, దొరకకపోతే కూడా మీరు బయట ట్రై చేయొచ్చు. పంది నూనె, పిగ్ ఆయిల్. పిగ్ ఆయిల్ శరీరానికి మంచి బలాన్ని, శరీర సౌష్ఠవాన్ని, మజిల్ని పెంచడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది నువ్వుల నూనె. దాంతో పాటుగా ఈ ఆలివ్ ఆయిల్, అదేవిధంగా పిగ్గి, ఈ 3 ఆయిల్స్ ని సమభాగాలుగా తీసుకోవాలి, ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఈ 3 నువ్వుల నూనె, ఆలివ్ ఆయిల్, పిగ్గి అంటే పంది నెయ్యి. ఇది కొన్ని ప్రాంతాల్లో లభిస్తుంది, దొరకకపోతే కూడా మీరు ప్రయత్నించవచ్చు కూడా, లేదంటే ఆన్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఈ 3 నూనెల్ని తీసుకొని వచ్చి దీనిలో మీకు దానిమ్మ తొక్క, దానిమ్మ కాయ ఉంటుంది కదా, లోపల గింజలు తీసాక తొక్క ఉంటుంది కదా, ఈ తొక్కను ఒక 2-3 రోజులు కొద్దిగా ఎండబెట్టి ఈ నూనెలో వేయండి, ఓకేనా? వేసిన తర్వాత దీన్ని నిదానంగా మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత పెచ్చులు అన్నీ కూడా మాడిపోతాయి, నల్లటి రంగులోకి రావడం జరుగుతుంది. అలా వచ్చిన తర్వాత ఆ పెచ్చుల్ని అంటే వాటిని వడబోసేసుకోండి, ఓకేనా? వడబోసుకొని ప్రతిరోజు వీలుంటే 2 సార్లు లేకపోతే కనీసం ఒకసారి అయినా స్తనాల పైన మంచిగా మర్దన చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? రౌండ్ గా ఇలా మర్దన చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల క్రమక్రమంగా ఆ ప్రాంతంలో మజిల్ అనేది ఇంప్రూవ్ అయ్యి ఆ స్తనాలు అనేటివి వృద్ధి చెందడం. అంతేకాదు చాలా మందికి కూడా కొన్ని సందర్భాలు ఏమవుతుందంటే స్తనాలు ఎక్కువగా ఉండి వాలు జారిపోతున్నట్టుగా, అంటే జారిపోతున్నట్టుగా ఉంటూ ఉంటుంది. సో దానివల్ల కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా ఈ ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు. మీకు వీలైతే దీనిలో కొద్దిగా మర్రి ఊడలు ఉంటాయి కదా, మర్రి ఊడలు కూడా తీసుకొని వచ్చి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి ఈ ఆయిల్లో వేసి మరగనివ్వండి. మర్రి ఊడలు కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని అందిస్తాయి అంటే ఇలాంటి వాటి కోసం. ఓకేనా? ఈ మర్రి ఊడలు శరీరాన్ని అంటే స్తనాలు పెరిగిన తర్వాత కూడా జారిపోకుండా ఉండాలి. అంతేకాకుండా ఒకవేళ పెద్దగా ఉన్న స్తనాలు కూడా జారిపోకుండా ఉండాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో అలాంటి సందర్భాలలో వీటిని కనుక మనం ఉపయోగించినట్లయితే, ఈ మర్రి ఊడల్ని కూడా ఉపయోగించినట్లయితే ఈ బిగుతుగా అదేవిధంగా జారిపోకుండా జాలువారకుండా ఒక మంచి షేప్ లోకి రావడానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. సో చాలా వరకు ఇది సేఫ్, 100కి 200% safe without any side effects, ఖచ్చితంగా మీకు ఫలితాన్ని కూడా అందిస్తుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది చాలా అద్భుతమైన చిట్కా. చాలా మంది కూడా ఈ చిట్కాని చెప్పడం జరిగింది, మంచి ఫలితాన్ని కూడా పొందడం జరిగింది. ఒకవేళ మీకు ఇవన్నీ చేసుకోవడం ఇబ్బందిగా ఉంది అని అనుకుంటే కూడా మేము ఆయిల్ ని కూడా మీకు కావాలంటే సప్లై చేస్తాము. మీరు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. అంటే మీరు సప్లై చేసే ఆయిల్ కూడా ఇంకో కొన్ని వేరే ఐటమ్స్ అన్ని కూడా యాడ్ చేస్తాం, ఇంగ్రీడియంట్స్. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే కూడా మేము వాటిని సప్లై చేస్తాము. మీకు 1 to 2 months లో రిజల్ట్ అయితే కనబడుతుంది, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ఒక 4 months కనుక వాడినట్లయితే తప్పకుండా మంచి ఇంప్రూవ్మెంట్. అయితే దానికి తగ్గట్టుగా మేము ఫుడ్ డైట్ కూడా చెప్తాము. కేవలం ఆయిల్ మసాజ్ చేసి సన్నగా ఉన్న లావుగా ఉన్న వాళ్ళందరికీ కూడా కరెక్ట్ గా రిజల్ట్ రావాలంటే దానికి తగ్గట్టుగా డైట్, ఫ్యాట్, ఫుడ్ ఇవన్నీ కూడా చెప్పాల్సి ఉంటుంది. సో దాని ప్రకారం ఫాలో అవ్వాలి. ఈ జారిపోకుండా ఉన్న వాళ్ళు మసాజ్ చేసుకున్న తర్వాత టైట్ బ్రాలు వేసుకోవడం, రాత్రి పడుకునేటప్పుడు కూడా టైట్ గా పెట్టుకొని పడుకోవడం, ఇలాంటి కొన్ని చేయాల్సి ఉంటుంది. ఇది మీ మీ సమస్యను బట్టి తెలియజేసినట్లయితే కొంతమంది స్త్రీలు చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు, కొంతమంది షైగా ఫీల్ అవుతుంటారు. బట్ మీకు అలాంటి ప్రాబ్లం ఏమైనా ఉంటే నాకు నేరుగా చాటింగ్ చేయొచ్చు. నాతో పాటు వాట్సాప్ లో పైన స్క్రోల్ నెంబర్స్ కి వాట్సాప్ నెంబర్స్ ఉంటాయి. ఆ వాట్సాప్ నెంబర్స్ లో మీ సమస్య గురించి నాకు తెలియజేసినట్లయినా, చాటింగ్ చేసినా సరే దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ నేను అందిస్తాను. ఒకవేళ చాటింగ్ చేయడం ఇబ్బంది ఉన్నా వాయిస్ రికార్డ్ లాగా పెట్టినా మీరు మాట్లాడగలుగుతారంటే డైరెక్ట్ గా నాకు ఫోన్ చేసి మాట్లాడినా సరే మీ సమస్య గురించి నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి దీనికి సంబంధించినటువంటి సలహాలని, సూచనల్ని అన్నింటినీ కూడా మీకు అందించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక NAATU VYDHYAM WhatsApp group లో యాడ్ అవ్వాలనుకుంటే మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. Thank you.